మూసీ ప్రక్షాళన సుందరీకరణపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నవారిని అక్కడి నుంచి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అయితే ప్రభుత్వ చర్యలపై మూసీ పరివాహక బాధితుల నుంచి వ్యతిరేకత వచ్చింది. అటు విపక్షాలు కూడా ప్రభుత్వ తీరుపై విరుచుకుపడ్డాయి. మూసీ బాధితుల పక్షాన పోరాటాలు చేస్తున్నాయి. దీంతో మూసీ పరివాహక ప్రాంత నిర్వాసితులకు ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూసీ బాధితుల సమస్యలపై సంప్రదింపులు జరిపే బాధ్యతను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్కు అప్పగించారు CM Revanth Reddy. పేదలను ఆదుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అన్ని పక్షాలతో మాట్లాడాలని చెప్పారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని నిర్ణయించిన ప్రభుత్వం విద్య, ఉపాధి కల్పన కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. సెర్ఫ్ సీఈఓ చైర్మన్గా, జీహెచ్ఎంసీ కమిషనర్ వైస్ చైర్మన్గా 14 మంది సభ్యులతో జీవనోపాధి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సెర్ఫ్ సీఈఓ చైర్మన్గా Musi river development corporation limited MD Danakishore member కన్వీనర్గా ఉన్న ఈ కమిటీలో మైనార్టీ, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఎస్సీ, బీసీ సంక్షేమ శాఖతో పాటు పాఠశాల విద్యా కమిషనర్, తెలంగాణ గురుకుల పాఠశాలల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారని ఉత్తర్వుల్లో తెలిపింది. ఈ కమిటీలోని సభ్యులు తమ తమ శాఖలకు సంబంధించిన కార్యాచరణను రూపొందించి 30 రోజుల్లోగా ప్రభుత్వానికి సమర్పించాలని ఆదేశించింది.